ఉసురు కథ. రచన KrishnaMohanPulletikurthi. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రుంజ అనేది విశ్వబ్రాహ్మణులు వాయించే ఒక మంగళ వాయిద్యం. భూమి మీద మొట్టమొదటి మంగళ వాయిద్యంగా నమ్మకం. వారు తప్ప ఇంకెవరూ దాన్ని వాయించరు. చూపుకు మృదంగం వలె ఉంటుంది, కానీ చాలా పెద్దది. సుమారు 3 అడుగుల ఎత్తు, అడుగున్నర వ్యాసంతో ఉంటుంది. ఇత్తడితో చేసింది కాబట్టి దాని బరువు వారు మోయలేనంత. అది 1960వ సంవత్సరం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. నుదుటన విభూతి పూసుకుంటూ శివస్తోత్రాన్ని జపిస్తున్నాడు వీరాచారి. మామూలుగా అతని గొంతు వీధంతా వినిపిస్తుంది. ఇక శివస్తోత్రం మొదలు పెడితే దారిలో వెళ్తున్నవారు ఆగి వినాల్సిందే. ద్రాక్షారామంలో వీరాచారంటే తెలియని వారు లేరు. ఒకవైపు స్వర్ణకార వృత్తి చేస్తూ ఇంకోవైపు రుంజ వాయిద్య కళాకారుడుగా మంచి పేరు సంపాదించాడు. భయం, భక్తి, చాదస్తం అతని సొంతం. పూర్వీకుల నుండి వస్తున్న కళను కొనసాగిస్తున్నాడు. అంతేకాదు, ఆ ఊర్లో కొంతమంది ఈ వృత్తిని నమ్ముకున్నారు. ఆ రోజు దసరా కావడంతో రుంజా వాయించవలసిందిగా పిఠాపురం సంస్థానం నుండి పిలుపు అందింది. పార్వతీ కళ్యాణం, వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర చెప్పడంలో అతనికి అతనే సాటి. ఈసారి దసరా ఉత్సవాలకు కుమారుడు శంకరాచార్యని కూడా సంస్థానానికి తీసుకువెళ్దామని అతని ఆలోచన. నాన్న అన్న పిలుపుతో అటు చూశాడు వీరాచారి. బండి సిద్ధంగా ఉంది, బయలుదేరండి. పూజ నుండి రుంజను తీసి బయటకు వచ్చాడు. వీధిలో 2 ఎడ్లబళ్ళు సిద్ధంగా ఉన్నాయి. భార్య అలివేలు ఎదురురాగా బయలుదేరాడు వీరాచారి. తన బృందమైన ధర్మారావు, అతని కొడుకు నారాయణ ఒక బండిపై కూర్చున్నారు. రుంజా వాయించేది తనైనా వాళ్ళిద్దరూ సహాయంగా ఉంటారు. శంకరాచారి, నారాయణ ఒకే వయసు వాళ్ళు, మంచి మిత్రులు కూడా. బావా, ఏంటి ఈసారి అల్లుణ్ణి జమీందారు గారికి పరిచయం చేస్తావన్నమాట? చనువుగా అడిగాడు ధర్మారావు. మరి తప్పదుగా బావా, నాకెలాగూ వయస్సు అయిపోతోంది, అబ్బాయికి 25 వచ్చింది. ఇక రుంజ బరువు మోయడం నా వల్ల కాదు ఆవేదనగా చెప్పాడు. బావతో ఏం మాట్లాడినా సమస్యనని ఊరుకున్నాడు ధర్మారావు. రుంజను బండిలోకెక్కించి జాగ్రత్తగా దానిమీద 2 చేతులు వేసి ఉంచాడు. బళ్ళు బయలుదేరాయి.
శంకరాచారి బండిలో వీరాచారి, నారాయణ బండిలో ధర్మారావు ఉన్నారు. అడ్డత్రోవలో పిఠాపురం బయలుదేరారు. శంకరాచారి బండి నడుపుతున్నాడు కానీ ఆలోచనలతో తల నరాలు తెగిపోతున్నాయి. రుంజె వాయించడం అతనికి అస్సలు ఇష్టం లేదు. ప్రస్తుతానికి ఒకవైపు కౌలుకు తీసుకున్న పొలంలో వ్యవసాయం, మరోవైపు స్వర్ణకార వృత్తి చాలదన్నట్టు రుంజె వాయించడం ఏమిటో అర్థం కావడం లేదు. సరికదా తను ఈ విద్యను పూర్తిగా నేర్చుకోలేదు. వద్దంటే నాన్న వినడు. ఇది విశ్వకర్మ ద్వారా వచ్చిన విద్య, మనం తప్ప ఇంకెవరూ చేయడానికి వీల్లేదు. ఇది వృత్తి కాదు, మన కుటుంబానికి మంగళకరం అంటాడు. కాలం మారిపోయింది. ఇప్పుడు ఎన్నో రకాల వాయిద్యాలు వచ్చేశాయి. పాతకాలం వాయిద్యాలు అవసరం లేదు. చాదస్తం కాకపోతే రైలు మీదో బస్సు మీదో వెళ్లాల్సింది పోయి ఈ బండి మీద వెళ్ళడం. ఎప్పటికి చేరుతామో తెలీదు. ఒక్క కుదుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. మనసు ఇక్కడ పెట్టి తోలరా గదమాయించాడు వీరాచారి. తండ్రి కేకతో ఈ లోకంలోకి వచ్చాడు. బండి మెల్లగా వెళ్తోంది. ఎద్దుల మెడలో గంటలు మోగుతున్నాయి. చుట్టూ పొలాలు. 2 గంటలు ప్రయాణం చేసిన తర్వాత, నాన్నగారు కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నాడు భయంగా. సరే, మంచి నీడ ఉన్న చోట ఆపు అన్నాడు వీరాచారి. కొంత దూరం వెళ్ళిన తర్వాత మామిడి చెట్టు నీడలో బళ్ళు ఆపారు. అలివేలు కట్టిన ఫలహారం మూట విప్పారు. అందులో ఏముందో ఆసక్తిగా చూస్తున్నాడు ధర్మారావు. దిబ్బరొట్టెలు, పంచదార పానకం. అబ్బా, మా చెల్లెమ్మ చేసిన దిబ్బరొట్టెలు భలేగా ఉంటాయి బావా అన్నాడు ధర్మారావు. శంకరాచారి, నారాయణ కళ్లతో ఏదో సైగ చేసుకోవడం వీరాచారి గమనించాడు. విపరీతంగా ఎండ కాస్తోంది. మట్టి రోడ్డు మీద ఎవ్వరూ తిరగడం లేదు. కాకుల అరుపులు తప్ప ఇంకేం వినపడ్డం లేదు. దూరంగా తాటి చెట్టు మీద ఒక మనిషి తప్ప జనసంచారమే లేదు. ఎండకి అలసిపోవడం వల్ల నలుగురు చిన్న కునుకు తీశారు. ఎద్దులు కూడా విశ్రాంతి తీసుకుంటున్నాయి. నాలుగవ జాము మొదలైందనగా అందరూ నిద్ర లేచారు. ఎంతసేపు పడుకున్నారో వారికే తెలీదు. ఎడ్లబడిలో ఉండాల్సిన రుంజ లేకపోవడం వీరాచారి గమనించాడు. అతనికి విపరీతమైన కోపం వచ్చింది. కొంత దూరం నడుచుకుని వెళ్ళి చుట్టుపక్కల చూశారు. కనిపించలేదు. దీనికంతటికీ కారణం శంకరాచార్యనని అతని నమ్మకం. ఈ పనిలో నారాయణ హస్తం కూడా ఉందని అనుకున్నాడు. కానీ బావమరిది కొడుకు కాబట్టి ఏమీ అనలేడు. ఇందాక తాను నిద్రలో ఉన్నప్పుడు దాన్ని ఎక్కడో పారేశారని అనుకుంటున్నాడు. ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. రుంజ లేదు కాబట్టి ఇక పిఠాపురం వెళ్లాల్సిన పనిలేదు అనుకున్నాడు శంకరాచారి.
మరేం పర్వాలేదు బావా, కాకినాడలో మా బావమరిది భీమాచారి ఉన్నాడు. వాడి దగ్గర కొత్త రొంజ ఉంది, అడిగితే ఇస్తాడు ధైర్యంగా చెప్పాడు ధర్మారావు. వీరాచారికి నమ్మకం లేదు. అప్పటి నుండి తండ్రి కొడుకులిద్దరికీ మాటల్లేవు. ఎడముఖం పెడముఖంగా ఉన్నారు. సాయంత్రం ఎప్పటికో కాకినాడ చేరారు. పిఠాపురం సంస్థానం కోలాహలంగా ఉంది. జనమంతా అక్కడే ఉన్నారు. ఎత్తైన పీఠం మీద అపర శ్రీకృష్ణదేవరాయలుగా పేరు పొందిన రావు వెంకటకుమార మహీపతి సూర్యారావు బహదూర్ ఆసీనులై ఉన్నారు. అప్పటి వరకు సంగీత నాట్య కోలాటాలతో కోలాహలంగా గడిచింది. ఇక వీరాచారి కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. రుంజ వాయిద్యం వినిపించనిదే అక్కడ దసరా పూర్తి కాదు. ఇక వీరాచారి రాడనుకున్న సమయానికి వినిపించింది రుంజ నాదం. తకధిమ్మ తకధిమ్మ తాండవ శివ నాట్యమాడనే అని తాళం మొదలైంది. జనాలు మెల్లగా విడిపోయి వీరాచారి చుట్టూ చేరారు. బహదూర్ ముఖంపై చిన్న చిరునవ్వు. పార్వతీ కళ్యాణం. జనాలు మంత్రముగ్ధులై వింటున్నారు. రుంజ నుండి వచ్చిన భీకరమైన ధ్వనికి అందరి గుండెల్లో ప్రకంపనలు ప్రారంభమయ్యాయి. సంస్థానం ఆవరణలో కట్టిన ఆవులు ఆ శబ్దానికి రంకెలు వేయసాగాయి. వంటశాలలో అటకపై ఇత్తడి సామాన్లలో ప్రకంపనలు. 2 యోజనాల దూరం వరకు ఆ శబ్దం వినిపిస్తూనే ఉంది. శంకరాచారికి కొత్త లోకంలోకి అడుగు పెట్టినట్లుంది. తండ్రికి ఇంతటి ప్రాముఖ్యత ఉందని అర్థమైంది. బహదూర్తో సహా ప్రజలందరూ ఆనందించారు. ఆ రాత్రి భీమాచారి ఇంటిలో ఆతిథ్యం. అతనికి సంస్థానం నుండి పిలుపొచ్చినా విషజ్వరం వలన వెళ్ళలేకపోయాడు. తొలి జాములో తిరిగి ప్రయాణమయ్యారు. వీరాచారి కోపం కొంచెం కూడా తగ్గలేదు. అంతేకాదు, నిన్న అద్భుతం సృష్టించిన రుంజ అతనికి పెద్దగా నచ్చలేదు. దానిలో చిన్న లోపం ఉందన్న సంగతి తనకి మాత్రమే తెలుసు. ఆ లోపం లేకపోతే నిన్న రుంజ సృష్టించిన ప్రకంపనకు దగ్గరలో ఉండే నిండు గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం అయ్యేది. ఆ లోపాన్ని సవరించి దాన్ని మెరుగుపెట్టి భీమాచారికి అప్పజెప్పాడు. దారి పొడవునా వీరాచారి దృష్టి పోయిన రుంజ కోసం వెతుకుతూనే ఉంది. తిమ్మాపురం గ్రామ పరిసరాల్లో బళ్ళు ఓ పక్కగా ఆపి ఫలహారం మూట విప్పారు. దానిలో తనకిష్టమైన తాటి రొట్టె ఉంది. దాని రుచి ముందు తన కోపం చల్లారింది. తిన్న తర్వాత గుండెలో ఏదో మంట మొదలైంది. చీకటి పడ్డ తర్వాత ఊర్లోకి చేరారు. ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలివేలు అడిగిన ప్రశ్నలకు ముభావంగా ఉన్నాడు. జరిగిన విషయాన్ని తల్లితో చెప్పాడు శంకరాచారి. వీరాచారి సంగతి తెలుసు కాబట్టి ఆమె మౌనంగా ఉంది. రాత్రి భోజనమైన తర్వాత మెల్లగా పెదవి విప్పాడు. మన మాట బయట పిల్లలు వింటారు గాని మన పిల్లలు వినరు అని జరిగిందంతా వివరించాడు. అంతా వినదామె. తప్పెక్కడ జరిగిందో ఆమెకు అర్థం కాలేదు.
తెల్లవారుజామున శంకరాచారి, నారాయణాచారి రుంజ వెతకడం కోసం నడుచుకుని వెళ్ళసాగారు. పక్క ఊరు రామలింగాపురం దాటుతూ ఉండగా దూరంగా ఎవరో అమ్మాయి పరుగులెత్తుకుంటూ కనిపించింది. ఆమె ఎందుకు పరిగెత్తుతోందో అర్థం కాలేదు. ఒక నూతివైపు వెళ్ళసాగింది. శంకరాచారికి అర్థమైంది. వెంటనే ఆమెను వెంబడిస్తూ పరిగెత్తాడు. పెళ్లి చీరలో కనిపించింది పార్వతి. ద్రాక్షారామం పక్క ఊరు రామలింగాపురం. ఆ ఊరికి చెందిన నాగబ్రహ్మం ఆచారి స్వర్ణకార వృత్తితో పాటు పౌరోహిత్యం చేస్తూ బాగా స్థిరపడ్డాడు. అతని కూతురు పార్వతి. ఆమె పేరు పార్వతి అయినా లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉంటుంది. సామర్లకోటకు చెందిన అమృతలింగం ఆమెను ఒక పెళ్లిలో చూశాడు. అప్పటి నుండి పడుకోవడం మర్చిపోయి ఆమెను ఎలా పెళ్లి చేసుకోవాలో అని ఆలోచించసాగాడు. ఒకే కులమని తెలుసుకుని అదే ఊర్లో ఉన్న సాంబడిని పట్టుకున్నాడు. మంది మార్బలంతో లాంఛనాలతో ఒకరోజు నాగబ్రహ్మం దగ్గర వారిపోయాడు. కాళ్లపై పడ్డాడు. ఎదురు కట్నం ఇస్తామన్నాడు. సంబంధం ఎందుకు కాదనాలో తెలియక సరే అన్నాడు. ముహూర్తాలతో సంబంధం లేకుండా దసరా మరునాడు లగ్నం పెట్టమన్నాడు. నాగబ్రహ్మం అన్నిటికీ ఒప్పుకున్నాడు. కనీసం కూతురు ఇష్టాన్ని కూడా అడగలేదు. ఎందుకంటే అమృతలింగం కోట్లకు పడగలెత్తాడు. పెళ్లి జరుగుతున్నప్పుడు పెళ్లి కుమారుడి కారి మీద బొల్లి మచ్చలు పార్వతి తల్లి వరాలమ్మ దృష్టిలో పడి పెద్ద కేక వేసింది. అమృతలింగం ఎందుకు తొందర పెట్టాడో అప్పుడు అర్థమైంది. పెళ్లి ఆగింది. పార్వతి మనస్సు విరిగి జరిగిన అవమానం తట్టుకోలేక అక్కడి నుండి పారిపోయింది. వెనక్కి చూడకుండా పార్వతి నూతివైపు పరిగెత్తి ఒక్క ఉదుటున దూకింది. శంకరాచార్య కూడా ఆలోచించకుండా దూకాడు. అతడికి ఈత రాదు. రామలింగాపురం జనమంతా ఆమె వెనక పరుగులెట్టారు. నారాయణాచారి వారి దగ్గర పెద్ద తాడు తీసుకుని నూతిలో వేశాడు. ఓ నలుగురు తాడుపట్టి లాగా కొంతసేపటికి అందులో నుండి బయటకు వచ్చారు పార్వతీ శంకరులు. తూర్పు నుండి వచ్చే సూర్య కిరణాలతో ఆమె మెడలో మంగళసూత్రం పచ్చగా మెరిసింది. ముందుగా నారాయణాచారి గ్రహించాడు. అతడి ఆనందానికి అవధుల్లేవు. ఊరి ప్రజలందరూ జరగబోయే తప్పు తప్పినందుకు ఎంతో ఆనందించారు. నాగబ్రహ్మం చాలా సంతోషించి అక్కడే పెళ్లి మంత్రాలు అందుకున్నాడు. శంకరాచారి నారాయణాచారి చెవిలో ఏదో చెప్పాడు. అతడు వెంటనే నూతిలోకి దిగి పోయిందనుకున్న రుంజను బయటకు తీసుకొచ్చాడు. ఎవరో దొంగలు దాని బరువు మోయలేక ఈడ్చుకొచ్చి దాంట్లో పడవేసినట్లున్నారు. వీరాచారి ఇంటి ముందు రామలింగాపురం ఊరి వారంతా చేరారు. పార్వతీ శంకరాచార్యులను చూసిన వీరాచారి నివ్వెరపోయాడు. ఏది జరగకూడదనుకున్నాడో అదే జరిగింది. ఉగ్రుడైపోయాడు. పెళ్లికి అంగీకరించను అన్నాడు.
కారణం ఏమిటని ప్రజలందరూ అడిగారు. చెప్పసాగాడు. వీరిద్దరి ప్రేమ విషయం తెలిసి ఒకసారి నాగబ్రహ్మం ఇంటికి వెళ్ళి పిల్లని అడిగితే నక్షత్రాలు చూసి చెబుతానని చెప్పలేదు. రెండుసార్లు కబురు పంపినా పలకలేదు. ఈలోగా ఇంకో సంబంధం కుదుర్చుకున్నాడు. బెట్టుగా అన్నాడు వీరాచారి. క్షమించండి బావుగారు, వీళ్ల జాతకం అర్థం కాక రాజమండ్రి సిద్ధాంతి గారి వద్దకు పంపాను. అక్కడ ఆలస్యమైంది, అందుకే చెప్పలేదు. అబద్ధమాడాడు. ఇంతలో నారాయణ రుంజను తీసుకొచ్చి వీరాచారి ముందుంచాడు. దాన్ని చూడగానే అతడు చల్లబడ్డాడు. ఆమె పెళ్లి విషయం శంకరాచారికి తెలియకూడదని అతన్ని సంస్థానానికి తీసుకువెళ్ళాడు. కాని విధిని తప్పించలేకపోయాడు. ఊరి జనమంతా చేతులెత్తి అతన్ని మన్నించి కోడల్ని లోపలికి తీసుకువెళ్లమని ఒప్పించారు. సమయం కోసం ఎదురుచూస్తున్న అలివేలు హారతి పట్టుకుని కోడల్ని లోనకి తీసుకువెళ్ళింది. ఆమె ఆనందం ఇంతా అంతా కాదు. రోజులు గడుస్తున్నా కొడుకు మీద కోపం పోలేదు. ఎక్కడో పోయిన రుంజ నూతిలో దొరకడమేమిటో, నూతిలో కొడుకు చేతికి తాళి ఎక్కడి నుండి వచ్చిందో తెలియలేదు. తడిసిపోయిన రుంజను చూసి చాలా బాధపడ్డాడు. దాన్ని ఈడ్చడం వల్ల బాగా గీతలు లొట్టలు ఉన్నాయి. తర్వాత మంచి చర్మం సంపాదించి దాన్ని చక్కగా తయారు చేశాడు. ఇత్తడిని నగిషి పట్టి పుత్తడిగా చేశాడు. శంకరాచారి తండ్రితో దూరాన్ని భరించలేకపోతున్నాడు. వాడి బాధ చూడలేక ఒకరోజు నారాయణాచారి మామయ్య దగ్గరకొచ్చి జరిగిన విషయం చెప్పసాగాడు. మామయ్య, ఆ రోజు పిఠాపురం వెళ్తున్న దారిలో బండి ఆపాం కదా, అక్కడ కొంత దూరంలో తాటి చెట్టు కింద మేమిద్దరం కళ్ళు తాగాం. వాడు వద్దన్నా నేనే బలవంత పెట్టి వాడి చేత తాగించాను. వాడి తప్పేమీ లేదు. మేము వచ్చేసరికే రుంజ లేదు. ఎవరు తీశారో మాకు తెలీదు. భయపడుతూ అక్కడి నుండి పారిపోయాడు. పిఠాపురం సంస్థానం నుండి వర్తమానం వచ్చింది. దాని సారాంశం వీరాచారి ప్రతిభకు మెచ్చి ఎకరం భూమిని ఇనాంగా ఇచ్చారు. నా కొడుకు ఇక కౌలుకి తీసుకోవాల్సిన అవసరం లేదు అనుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు వీరాచారి. తండ్రి కాళ్ళపై పడ్డాడు శంకరాచారి. కొంతకాలం తర్వాత ఒకరోజు చిన్న చినుకులు ప్రారంభమయ్యాయి. పార్వతి ప్రసవ సమయం దగ్గర పడింది. ఇక రాత్రి ప్రసవం అనగా మంత్రసాని మరిడమ్మ చేతులెత్తేసింది. ఈ ప్రసవం కష్టం, నా వల్ల కాదు, ఇంకెవరికైనా చూపించండి అంది. అత్తవారింట శంకరాచారి ఉన్నాడు. అతడి పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. చినుకులు పడుతూనే ఉన్నాయి. మామ అల్లుడు బామర్ది సాంబడు ఇంటి ముందు అటు ఇటు తిరుగుతున్నాడు.
చీకట్లో దూరంగా రుంజను మోయలేక మోయలేక మోసుకొస్తున్నాడు వీరాచారి. ఇంటి ముందు చావిట్లో రుంజతో మొదలయింది వాయిద్యం. మెల్లగా మొదలై ఉధృతంగా వాయించసాగాడు. భీకరమైన ధ్వనికి ఊరంతా చేరారు. వారు ఆధ్యాత్మికమైన ఆనందంలో ఓలలాడుతున్నారు. అతని నోట కుమార సంభవం పద్యాలు వెలువలా వస్తున్నాయి. ప్రకంపనల ధాటికి పార్వతి నొప్పులు ప్రారంభమయ్యాయి. ఏదో అద్భుతం జరగబోతోందని నాగబ్రహ్మం అనుకున్నాడు. బిడ్డ అరుపులకు లోనకు వెళ్లారు మామా అల్లుళ్ళు. ఆడబిడ్డ అని పెద్ద కేక వేసింది మంత్రసాని. తండ్రితో విషయం చెబుదామని బయటకు వచ్చాడు. అప్పటికే ఆనందంగా రుంజపై తలవాల్చి కన్ను మూశాడు వీరాచారి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.